గోదావరిఖని మార్కండేయ శివాలయం కళ్యాణ మండపంలో శనివారం అయ్యప్ప స్వాములు భిక్షా కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఆలయ ఉత్సవ కమిటీ అధ్యక్షులు మంచికట్ల భిక్షపతి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి అయ్యప్ప స్వాములు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే సోమారపు సత్యనారాయణ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై అన్నదాతలైన మేరుగు రమాదేవి చంద్రశేఖర్ దంపతులు కుమార్తె అఖిలను శాల్వాతో సన్మానించి ఈ నెల పదహారవ తేదీన మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు నిర్వహిస్తున్న అయ్యప్ప పడి పూజకు అయ్యప్ప భక్తులు అధిక సంఖ్యలో హాజరు కావాలని ఉత్సవ కమిటీ ప్రతినిధులు కోరారు.
మంగళం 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 గోసేంద్రాయ మహనీయ మహాత్మనే పురుషాయ సార్వభౌమాయ మంగళం మంగళం సృష్టివల్లభ మంగళం పరమేశ్వర ప్రపంచాధీత రూపాయ సార్వభౌమాయ మంగళం మంగళం కోసలేం. హిరణ్యపాత్రమదోహపూర్ణం దదాతి పదవ్యోధాని ఏకదా బ్రహ్మణోపహారతి యజమానాయ శ్రేయో దదాతి సామ్రాజ్యం భోజం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వర.
ఇంకా ఈ కార్యక్రమంలో గురుస్వాములు గుంపుల తిరుపతి యాదవ్, తాటిపాముల రాజేష్, లెంకల రాజిరెడ్డి, గుంటుకు లక్ష్మణ్, చేరాల సతీష్, ప్రధాన కార్యదర్శి బండారి రాజమల్లు, కోశాధికారి గడ్డం రవిగౌడ్, ముఖ్య సలహాదారుడు కొండి తిరుపతి, ఆలయ కమిటీ సభ్యులు తోకల మల్లన్న, బోయిన కుమరన్న, ధార శ్రీనివాస్, రాజేందర్, ఎల్లన్న, కిషన్ తదితరులతో పాటు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.